ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మనీ ప్లాంట్ చిన్న చిన్న మొక్కలని, అంటే చిన్న చిన్న కొమ్మలన్నీ కూడా ఇలా అక్కడక్కడ పెట్టానమాట. ఇలా పెట్టిన తర్వాత బాగుంది లుక్ అనేది. కానీ మా చిన్నోడు ఏం చేశాడంటే చెయ్యి తగిలి ఒకటి పగలగొట్టేశాడండి గ్లాస్ అనేది. ఇది సెట్ అనమాట గ్లాసెస్. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు జ్యూస్ వేయటానికి బాగుంటుందని చెప్పేసి తీసుకున్నాను. ఆరు సెట్ అయితే ఒకటి పగిలిపోయింది, ఫస్ట్లోనే పగిలిపోయిందిలేండి. రెండోది ఇప్పుడు పగలగొట్టేశాడు. అయితే భయం వేసింది మిగతాయి కూడా అలాగే పగలగొట్టేస్తాడేమో అని. అయితే ఇక్కడ మనకి అద్దాలుండి మంచిగా పెట్టుకుంటానికి షోకేస్ లాగా ఉంది కదా, దీంట్లో ఒకటైతే అద్దం అసలు కదలట్లేదనమాట మేము వచ్చిన కొత్తలోనే. అయితే నేను ఏం చేశానంటే ఆయిల్ వేసేసి మంచిగా మిషన్ ఆయిల్ వేసి 2-3 సార్లు అటు ఇటు తిప్పితే కదిలింది. సో ఇక్కడ అంతా అడ్జస్ట్ చేసుకోవాలి. పైన పెడదామని చెప్పేసి పైకి ఎక్కితే కొంచెం దుమ్ముందనమాట. అదంతా నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇటొకటి అటొకటి మధ్యలో ఒకటి అలా పెట్టేశాను అనుకోండి, సేఫ్గా ఉంటుంది కదా, చూడ్డానికి కూడా బాగుంటుంది అనిపించింది. కింద ఉంటే పగిలిపోతుంది. ఇప్పుడే కదా ఒకటి పగలగొట్టాడు, ఇంకోటి కూడా అలాగే పగలగొట్టేస్తాడని. ఇంకా నయ్యం ఏ కాళ్ళ మీద పడలేదు. గిరగిరా తిరిగాడండి హీరోలాగా, ఏంటి స్పైడర్ మ్యాన్ చెప్పేసి ఇలా ఎగిరాడు, చేయి తగిలి పగిలిపోయిందనమాట. ఇంకా కాళ్ళకి ఎక్కడ గుచ్చుకుంటుందని మొత్తం నీట్గా క్లీన్ చేశాను. ఇవన్నీ కూడా ఓనర్స్ అండి, మావి కాదు. ఇందులో ఆల్రెడీ ఉన్నాయన్నమాట, ఉంచేయమన్నారు ఇక్కడే. సో కొంచెం నీట్గా తుడిచేసుకుని మనం డెకరేషన్ లాగా వాడుకోవచ్చు చక్కగా. ఇలా అద్దాలు ఉంటే ఏం కొనుక్కున్నా కూడా బూజు పట్టకుండా, దుమ్ము పట్టకుండా, అంటే దుమ్ము పట్టకుండా ఉంటాయన్నమాట ఇలా అద్దాలు ఉన్న కబోర్డ్లు అయితే. సో ఇక్కడ ఒకటి పెట్టాను, ఇంకొకటి లోపల ఇంకోటి ఉంది. ఇది తీసేసి స్లోగా తీస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ చేయి జారిందంటే కింద పడిందంటే మందు కూడా కాదు. ఇది కూడా కొద్దిగా మట్టి ఉంది, అలాగే వదిలేసి వెళ్ళిపోయారండి. వాళ్ళవో తెలీదు, ఓనర్స్వో తెలీదు. మొత్తం మీద అయితే బాగున్నాయి, చాలా నీట్గా ఉన్నాయి. కానీ క్లీన్ చేయాలంతే, దుమ్ము దుమ్ము ఉందన్నమాట. ఇవన్నీ ఇప్పుడు కాదనుకుంటా, చాలా పాతకాలం వాటి. ఇప్పుడైతే ఇవి ఇలాంటివి ఎక్కడ నాకైతే కనిపించలేదు. మరి ఉప్పల్లో మెయిన్ రోడ్డు మీదకి వెళ్తే ఎన్ని ఉంటాయో ఇలాంటివి. కొనుక్కోవాలి కానీ నేను కొంటా. ఇంకా ఈయన ఏమంటారు ఏంటో, ఇదేనేమో సొంత ఇల్లు అన్నీ సదిరేస్తున్నాం అంటారు. కానీ నాకు ఎంత ఇష్టమో ఇలా ఇల్లంతా ఖాళీగా ఉంటే నాకు నచ్చలేదండి. అందంగా డెకరేషన్ చేసేయాలి. అయితే బయటికి వెళ్ళడానికి టైం లేదనమాట. సండే వచ్చిందంటే ఈయన వేసుకుని ఇంకా బయటికి వెళ్ళి అన్నీ మంచి మంచి కొన్నాం అనుకోండి, నీళ్ళు అనేది నీట్గా ఉంటుంది. ఇంకో చూడండి, నేను కెమెరా పైకి పెట్టి చూపిస్తాను మీకు. అటు ఇటు పెట్టేశాను, మధ్యలోది ఇది పెడతాను. ఇది ఒకటి ఉంది. మొత్తానికి 6 వచ్చినాయి, 3 వాడుతున్నాను, 2 పోయినాయి, ఇంకొకటి ఉందండి. ఆ ఒకటి కూడా వాడేయాలి. ఇలా పెట్టేస్తే బాగుంటుంది. వాటర్ చేంజ్ చేస్తూ ఉండాలండి 10 డేస్కి ఒకసారి, అప్పుడే నీట్గా కనిపిస్తుంది గ్లాస్ అనేది. సేమ్ మనకి అక్వేరియం ఎలాగా ఆ టైపే. ఇది బాగుంది కదా ఇలా పైన.
చక్కగా. అలా లైవ్ ప్లాంట్స్ అయితే నాకు బాగుంటాయి. ఆర్టిఫిషియల్ కన్నా లైవ్ ప్లాంట్స్ కొనుక్కున్నాం అనుకోండి, ఇంట్లో పెంచే చెట్లు ఉంటాయి కదా, అవైతే చాలా అందంగా ఉంటాయి. న్యాచురల్ లుక్ ఉంటాయి అన్నమాట. నేనైతే అవి ఇష్టపడతాను మోస్ట్లీ ఈ ప్లాస్టిక్ పువ్వులు వాటి కన్నా. దూరం నుంచి చూసినప్పుడు లుక్ అనేది బాగుంది. మా వాడికేమో కొంచెం పక్కకు జరపమని సజెషన్ ఇస్తున్నాడు, ఇలా పక్కకు జరపమని. పెద్దోడు అనమాట, ఇలాంటివన్నీ చెప్తాడండి. కొంచెం బాగుంది, అంటే టేస్ట్ అనేది బాగుందనమాట. ఇలా పెట్టమ్మా అలా పెట్టమ్మా అని చెప్తూ ఉంటాడు. మొత్తానికి 3 చెట్లు పెట్టేసినట్టే. అయితే పిల్లల్ని ట్యూషన్లో డ్రాప్ చేసి వచ్చిన తర్వాత మనకి ప్రాజెక్ట్ వర్క్ ఉందనమాట చిన్నోడికి. ఆ ప్రాజెక్ట్ వర్క్ కోసం అయితే ఇది ట్రాఫిక్ లైట్స్ అండి. నేను ఒక అట్టముక్క తీసేసుకున్నాను, బ్లాక్ కలర్ షీట్ అయితే అంటించేశాను ఇటు అటు కూడాని చక్కగా ఇలా అంటించేసి నేను 4 పేపర్లు తెచ్చుకున్నానండి. ఒకటి 2 రూపాయలు పేపరు, మొత్తానికి 5 పేపర్లు తెచ్చుకుంటే 10 రూపీస్ అయింది. పేపర్స్ ఉన్నాయి కానీ అది ఎక్కడ కవర్ పెట్టానో గుర్తు రావట్లేదు. అవి వెతుక్కునే కన్నా కొనేసుకుంటే బెస్ట్ అనిపించింది. ట్రాఫిక్ లైట్స్ అంటే 3 లైట్స్ ఉంటాయి కదా, ఒకటి రెడ్, ఎల్లో, గ్రీను. వాటి కోసం 3 పేపర్స్ తెచ్చాను. నా బ్యాంగిల్ పెట్టేసి చుట్టూరు లైన్ వేసేస్తే మనకి లైట్స్ లాగా రౌండ్గా వస్తాయన్నమాట. మధ్యలో ఎల్లో కలరు. ఫోటో చూసాను, గుర్తులేదు ఏ కలర్ ఏంటనేది. ట్రాఫిక్ లైట్ ఇమేజెస్ అని కొడితే మన గూగుల్లో వస్తుంది కదా, దాని ప్రకారం చేస్తున్నాను అనమాట. గాజు పెట్టేసి నా సైజు కాదండి, 2-2 గాజు. ఇంకా పెద్ద గాజు పెడితే ఇంకా పెద్దగా వస్తుంది, కానీ ఇదే బాగుంది అనిపించింది నాకైతేని. ఇక్కడ అంతే. ఈ ఇయర్ తోటి అయితే ప్రాజెక్ట్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోతాయండి. ఇలా సాటర్డే టైంలో ప్రాజెక్ట్స్ అవి ఏమి ఉండవు అనమాట. వేరే ప్రాజెక్ట్స్ ఉంటాయి ఇంకా చిన్నోడికి. ఇదైతే ఎవ్రీ సాటర్డే అండి, ఏ కలర్ అయినా వేసుకురమ్మన్నారు, రెడ్ అయినా ఎల్లో అయినా ఏదైనా వేసుకురమ్మన్నారు. అయితే రెడ్ డ్రెస్ అయితే వేసి పంపిస్తాను. ఎల్లో అయితే లేదు, గ్రీన్ కూడా పాతగా అయిపోయింది, రెడ్ కలర్ ఉన్నాయి చూడండి, బాగుంది కదా. దానికి ఒక స్టిక్ పెట్టాలి కదా, పట్టుకుని ఫోటోలు దిగుతారనమాట. దీనికోసం నేను ఇంకొక బ్లాక్ కలర్ షీట్ కూడా తెచ్చుకున్నాను. ఒక అట్టముక్క పొడుగ్గా కట్ చేసేసి దీన్ని గమ్ పెట్టేశాను. ఈ సాటర్డే వచ్చిందంటే ఇలాగే ఉంటుందండి, నాకు ఏదో ఒక ప్రాజెక్ట్ ఉండటం వల్ల ఎంత ఇబ్బంది అయినా చేయాల్సి వస్తుంది. ఏంటో రోజు అలా గడిచిపోతుందండి. అసలు నేనేమనుకునేదానంటే ఈ స్టిచ్చింగ్ లేకపోతే రోజు గడవదేమో, బోరు కొట్టేస్తుందేమో అనుకునేదాన్ని ఇదివరకు. ఈ స్టిచ్చింగ్ వల్ల బిజీగా ఉంటున్నానేమో అనిపిస్తుంది, కానీ వారం రోజులు అయింది కదా మిషన్ ఎక్కి, అసలు బోర్ అనేది లేదు. ఏదొకటి పని ఏదొకటి పని కనిపిస్తూనే ఉంటుంది. ఇక్కడ తీసి అక్కడ పెట్టడాలో లేదంటే ఏదొకటి అనమాట. ఇది అది అసలు ఖాళీగా ఉంటున్నానేమో అని ఫీలింగ్ కూడా రావట్లేదండి. మండే నుంచి అయితే ఎక్కుతాను, మండే మంచి రోజు కదా, మండే నుంచి అయితే ఎక్కాలి. ఇదిగోండి ట్రాఫిక్ లైన్, కానీ రెడ్ పైకి రావాలన్నమాట, మర్చిపోయాను. ఫోటో చూస్తే గుర్తొచ్చింది, ఇది ఉల్టా వచ్చింది. మళ్ళీ దేవుడాన్ని తీసేసాను. తీసేసి గమ్ పెట్టాను కాబట్టి కొంచెం పర్లేదులేండి, ఈజీగానే వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ నేను ఇలాగా వైట్ టేప్ తోటి అయితే ఫోల్డ్ చేసేసుకుని ఇలాగ అంటించేస్తున్నాను. ఇప్పుడు బాగుందా ట్రాఫిక్ లైట్? మా వాడు హ్యాపీగా ఫీల్ అవుతాడు, ఇంత పెద్దగా ఉంది ఏంటమ్మా అని. పెద్ద చేయమని చెప్పి మరీ వెళ్ళాడండి. సో ఇవన్నీ కూడా సదిరేసుకుంటే మళ్ళీ ఎప్పుడైనా ప్రాజెక్ట్ వర్క్ వచ్చినప్పుడు ఈజీగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి మేబీ హాఫ్ డేస్ వస్తాయేమో. ఫుల్ హీట్ ఉందండి బాబోయ్, చాలా అంటే చాలా హీట్గా ఉంది. ఇంట్లో ఉంటే ఏం తెలియట్లేదు. ఇంకా మార్నింగ్ అయితే వాటర్ రావన్నమాట ఈరోజు. ఇప్పుడు నేను అక్కడ సంచి పెట్టాను చూసారా, దాంట్లో పాలు ప్యాకెట్ వేస్తారనమాట. నేను దీనికోసం సంచి కూడా కుట్టానండి, కొత్త సంచి. చాలా ఈజీగా కుట్టేయచ్చు. నేను స్టిచ్చింగ్ ఛానల్లో పెట్టాను ఎలా కుట్టాలి ఏంటనేది. అయితే కొన్ని రోజులు ఆపేద్దాం అనుకుంటున్నాము. కంట్రీ డిలైట్ మిల్క్ అంటే నెయ్యి చాలా ఉందండి, డబ్బా నిండా ఉంది, ఇంకా ఎక్కువైపోతుంది అనమాట. పైగా ఇది 55 రూపాయలు ఎంతో. సో మామూలు మిల్క్ తీసుకుంటే అంటే దీంట్లో మనకి వెన్న రాని మిల్క్ ఉంటుంది అనమాట. అది తీసుకున్నాం అనుకోండి కొంచెం కాస్ట్ తక్కువ అవుతుంది, మనకు కూడా అవసరం లేదు కదా వెన్న. అదే చెప్పాను నేను, ఇది అయిపోగానే ఆపేసేయండి, నెయ్యి అయిపోయాక అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేయొచ్చు అని. ఇదిగో తీసుకొచ్చి ఇంకా టీ పెట్టేస్తామన్నమాట. మార్నింగ్ ఇప్పుడు 6 అయింది టైము. నేను ఎలా పట్టుకొస్తున్నాను చూసారా, ఒక చేతిలో ఫోను ఇంకో చేతిలో అదనమాట. ఇంకా టీ పెట్టేశాను. ఇంకా మిగిలిన పాలు కూడా కాచేస్తున్నాను. ఈ కొత్త పాలు ఫస్ట్ వాటర్ వేసుకోవాలండి గిన్నెలో, లేదంటే మాడిపోతుంది అనమాట, అడుగంటేస్తుంది. నాకు తెలియలేదు స్టార్టింగ్లో, తెలియక తోముకుంటా ఉండేదాన్ని. నేను వీడియోస్లోనే చూశాను, వెన్న ఎలా తయారు చేయాలో ఆ వీడియోలో చూశాను అనమాట. ఫస్ట్ నీళ్ళు వేసి తర్వాత పాలు వేస్తే అడుగంటదంట, మాడిపోదు అని విన్నాను అనమాట. అప్పటి నుంచి ఈ టిప్పే ఫాలో అవుతున్నాను. ఇంకా వేడి చేసేసి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెడితే మీగడ వచ్చేస్తుంది. ఆల్రెడీ కొన్ని పాలు ఉన్నాయి కదా, ఆ పాలు అయితే నేను హెల్తీ ఫుడ్ వేసుకుని తాగేస్తాను. ఈ మధ్యన హెల్తీ ఫుడ్ కూడా తినట్లేదు, అందుకు నేనేమో నీరసంగా అనిపిస్తుంది. అక్కడైతే బాగా తినేదానండి, రోజుకి 2 సార్లైనా తినాలనిపించేది. ఈసారి ఏమనిపిస్తుంది అంటే రోజు తినేది కదా బోరు కొట్టేస్తుంది అనమాట. ఏదైనా అంతే కదా, రోజు తింటే ఏదైనా బోరు కొట్టేస్తుంది. సో అయితే ఇంకా కర్రీ చేయాలండి. కర్రీ వచ్చేసి ఆలు ఉన్నాయి, ఎక్కువ తీసుకురాలేదు మొన్న కూరగాయలు, ఎందుకో మరి అన్నీ తిన్న కూరగాయలే ఉన్నాయి, ఏం తింటామని తీసుకురాలేదు. ఆలు ఉంది, ఆలూలో కొన్ని బఠానీలు వేసి కర్రీ చేస్తాను సింపుల్గా. బఠానీలు ఒకసారి తెచ్చాను, గుర్తుందా మీకు? మండే తీసుకొచ్చాను, డబ్బాలో పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, కొన్ని కొన్ని వాడుతున్నాను అనమాట. చాలా బాగున్నాయి, అలా స్టోర్ చేసుకుంటే మనకి బూజు పట్టడాలు అవి ఏం లేవు. డీప్ ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఇప్పుడు గిన్నెలో హెల్తీ ఫుడ్ వేసేసుకుని, హెల్తీ ఫుడ్ అంటే తెలుసు కదా, నేను ఎప్పుడు తింటూ ఉంటాను. దీని పేరు ఏంటి, అదేదో అంటారండి, కెలాగ్స్ అదనమాట. ఈ హెల్తీ ఫుడ్ అనే వర్డ్ మా చిన్నోడు పెట్టాడు. అమ్మ నువ్వు హెల్తీ ఫుడ్ తిన్నావా ఈరోజు, నీకు బలం వచ్చిందని అడుగుతాడండి. నీరసం వస్తుందిరా ఎందుకురా అలా సతాయిస్తున్నారంటే అంటాడనమాట, హెల్త్ ఫుడ్ తినలేదా అని. అయితే ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ కామెంట్ చేశారండి, అక్క మీరు బిర్యానీలోకి బయట కొన్న కలర్ వేస్తున్నారు కదా, అది అంత హెల్తీ కాదు. ఇలాగ నిమ్మకాయ వేయండి పసుపులో కలర్ వస్తుంది అని అన్నారండి. అయితే ఇప్పుడు నేను అది ట్రై చేస్తున్నాను అనమాట. అయితే నేను ఏమనుకున్నానంటే కలర్ మారుతుంది ఏమన్నా, రెడ్ కలర్ వస్తుందేమో అనుకున్నాను.
కానీ ఎల్లో కలరే ఉంది. అంతేనంటారా? కరెక్టేనా? ఎల్లో కలరేనా మీరు చెప్పింది? ఇదిగోండి నిమ్మకాయ కలిపేసాను అనమాట. ఇదే మనం పైన జల్లాలేమో కదా. నాకు మీరు చూస్తే కనుక వీడియో చెప్పండి. ఇది కలర్గా మారుతుందంట. అంటే నేను రెడ్ కలర్ అయిపోతుందేమో అనుకున్నాను, కానీ ఎల్లో కలర్ అనమాట, ఫుడ్ కలర్ అనమాట ఇది. అదే మరి రెడ్ కలర్ కావాలంటే ఏం చేయాలో ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే బిర్యానీ మోస్ట్లీ ఎల్లో ఉంటుందా? ఎల్లో కాదు, కొంచెం లైట్ పింక్ కలర్ ఉంటుంది కదా, మనకి సాఫ్రాన్ ఎలా ఉంటుందో అలా ఉంటుందేమో. ఇలా తయారైందండి. సో నేను కలిపింది కరెక్టా కాదా ఒకసారి అయితే నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, మీరు ఎవరైనా చూస్తే కనుక ఈ వీడియోని. ఇలా రెడీ అయిన తర్వాత పక్కన పెట్టాను. ఏమైనా 5 నిమిషాలకి ఏమైనా కలర్ మారుతుందేమో అనిపించింది, ఏం మారలేదు. సో ఇప్పుడైతే నేను ఆలూ కర్రీ అయితే చేస్తున్నాను. ఈ చాకు నేను చెప్పాను కదా మీకు, మార్కెట్లో 20 రూపీస్ తెచ్చానని, రంపల్లా ఉందండి. కొంచెం అటు ఇటు మిస్ అయినా చెయ్యి కూడా తెగిపోతుంది, కానీ బాగా కట్ అవుతుంది కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేదంటే చేయి తెగిపోతుంది. సన్నగా కట్ అవుతుంది అనమాట. గీతలు కూడా పడిపోయిందండి, చెక్క కూడా షార్ప్గా ఉంది కదా, రంపంలా ఉందన్నమాట. కొన్ని రోజులకి ఏమన్నా షార్ప్నెస్ తగ్గుతుందేమో. నాకు 2-3 సార్లు చేయి తెగిపోయింది. చాలా గట్టిగానే తెగుతుందండి, చెయ్యి గట్టిగానే తెగుతుంది, ఈ పీసెస్ కూడా బాగానే తెగుతున్నాయి. అయిపోయింది. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే సింపుల్గా చేసేస్తున్నాను, ఎలాంటి మసాలాలు ఏమి లేకుండా ముందే కట్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ వచ్చేసి ఆయిల్ వేసానండి, గరం మసాలా కానీ ఏం వేయలేదన్నమాట. ఎందుకంటే ప్రతిసారి ఎందుకు ఆ మసాలాలు, ఎండాకాలం కదా అని. అయినా టేస్ట్ మాత్రం బాగుంది. ఫస్ట్ ఉల్లిపాయలు వేసేసాను. ఉల్లిపాయలు వేసేసి బాగా మగ్గబెట్టేశాను. కొంచెం ఉప్పు వేసేసి మగ్గబెట్టానండి. ఉప్పు వేస్తే తొందరగా అయిపోతుంది కదా అందుకుని. మీషోలో కొన్ని కిచెన్ ఐటమ్స్ బుక్ చేసుకున్నానండి, అవి వస్తున్నాయి. రాగానే షార్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొనుక్కోండి. ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత నేనైతే ఏం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం వేయలేదు, జస్ట్ ఉప్పు కారం అంతే. ధనియా పౌడర్ వేసినట్టున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు వేసేసి, పచ్చిమిరపకాయల కారం ఎక్కువ ఉందన్నమాట, అందుకనే రెడ్ కారం తక్కువ వేసాను. ఇలా మొత్తం ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టేశానండి. రేపు ఏం టిఫిన్ చేయాలో, పూరీలు చేద్దాం అనుకుంటున్నాను. రేపు సాటర్డే కదా, ఈయనకి ఆఫీస్ లేట్గా వెళ్తారు, లేదంటే వెళ్ళరు ఒక్కొక్కసారి. సో ఈయన హెల్ప్ చేస్తారనమాట ఏమన్నా కొంచెం లేట్ అయితే. పూరి వేద్దాము, చోలే కర్రీ చేసి అనుకుంటున్నాను. అస్తమాను ఇడ్లీలు దోశలు ఈ మధ్యన అసలు వేయలేదండి. మీకు చూస్తున్నారు కదా వీడియోస్లో, అసలు వేస్తున్నానా? అక్కడంటే దగ్గరగా ఉండేది కదా షాపు, పిండి షాపు, అస్తమాను వెళ్ళిపోయి కొనుక్కుని తెచ్చేసుకునేదాన్ని. ఇప్పుడు దూరంగా ఉంది కదా, అందుకని కొంచెం వెరైటీ వెరైటీ అని చేస్తున్నాను అనమాట. వెరైటీ అంటే ఏం కాదు, కొత్త వెరైటీలు ఏం కాదు, చేసినవి మళ్ళీ చేయకుండా కొంచెం డిఫరెంట్గా చేంజ్ చేస్తున్నాను.
సో ఇదంతా ఫ్రై చేసి నేనైతే విజిల్ పెట్టలేదండి. నేను వండుతుంది కుక్కర్లోనే కానీ విజిల్ పెట్టలేదు. మా ఒక సిస్టర్ చెప్పారన్నమాట, అస్తమాన విజిల్ పెట్టకు కుమారి, అంత మంచిది కాదు హెల్త్కని. అది కరెక్ట్, ఎందుకంటే గ్యాస్ ఫామ్ అవుతుందంట. ఇలా ఫ్రై చేసాను. ఫ్రై చేసేసిన తర్వాత ఇంకొక 5 నిమిషాలు మగ్గబెట్టేసేయాలి. ఇంకా మగ్గాలి, కలర్ చేంజ్ అవ్వాలి కదా. మొత్తం బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసిన తర్వాత నేను ఆలు బఠానీలు 2 వేసేసానండి. 2 వేసేసి మళ్ళీ మగ్గబెట్టేసాను. బాగా మగ్గబెట్టేసాను. కొంచెం పసుపు వేసాను, ఉప్పు వేసేసాను. పసుపు ఉప్పు 2 వేసేసి బాగా మగ్గబెట్టేసాను. మూత పెట్టేస్తేనే బాగా మగ్గుతుంది పసుపు. తర్వాత ఉప్పు సరిపోలేదు, ఉప్పు కూడా వేసాను. ఆలు కర్రీ చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది, పిల్లలు ఇష్టంగా తింటారు ఆలు కర్రీని. కానీ కారం ఎక్కువ వేయనివ్వరు. మోస్ట్లీ మగ్గిపోయినట్టే. ఇంకా బాగా ఫ్రై చేసేసిన తర్వాత కారం వేసాను. అడుగంటుతుంది, స్టీల్ కదా, అడుగంటేస్తుంది. పెద్ద కుక్కర్ కూడా ఉంది పైన, ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు తీద్దామని చెప్పేసి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఫస్ట్ వచ్చేసి కారం, గరం మసాలా వేసినట్టున్నానండి, గుర్తులేదు. స్పైసెస్ మాత్రం వేయలేదు, అంటే చెక్క మొగ్గ అవి మిక్సీ పట్టి వేస్తారు కదా, లేదంటే ఇలాగ వేస్తారు కదా, అది వేయలేదు. వేయకుండా నార్మల్గానే ఉప్పు కారాలతోనే దించేసాను అనమాట, అస్తమాన్ ఎందుకులే అని. కొంచెం కొత్తిమీర వేసాను, పుదీనా వేసానండి. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఈ 3 కడిగేసి వేసాను అనమాట. ఇలా అడుగంటుతుంది చూసారా, ఇలా ఫ్రై చేసేసుకుంటే బాగుంటుంది. కారం వేసాను, 2 టేబుల్ స్పూన్ కారం. పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా అందుకుని కొంచెం ధనియా పౌడర్ వేసానండి, కొంచెం జస్ట్ లైట్గా అనమాట. లైట్గా గరం మసాలా వేసాను అంతే, జస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్, మరీ ఎక్కువ కాదు అంతే. ఇలా ఫ్రై చేసేసుకుంటామే. ఫ్రై చేసుకుని వాటర్ వేసుకుని నూనె అంతా పైకి తేలేంత వరకు కర్రీ వండేసాను అనమాట. ఇలాగ కొంచెం ఉప్పు టేస్ట్ చూస్తే కొంచెం తక్కువైంది ఉప్పు, మళ్ళీ వాటర్ వేస్తే ఇంకా తక్కువ అయిపోతుంది కదా, అందుకు కొంచెం వేసేసాను అనమాట. ఇక్కడ మాత్రం బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. అసలు నేను ఛార్జింగ్ లైట్ వాడట్లేదు తెలుసా, పైనే లైట్ ఉంది. ఆ లైటింగ్ వల్ల లైటింగ్ బాగా కనిపిస్తుందండి. అంటే లైట్ వైపు చీకటిగానే ఉంటుంది, కానీ లైట్ వేస్తే చూసారు ఎంత బ్రైట్గా మంచిగా అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కనిపిస్తున్నాయి కదా. నాకు కూడా ఆ వంటలు చూపించాలనిపిస్తుంది. ఇదివరకైతే అస్సలు కెమెరా పెట్టినా కూడా చూపించాలనిపించేది కాదు.
అంతేనండి, మూత పెట్టేయటం. ఇంకా సామాన్లకి మనిషిని పెట్టుకున్నానండో, చెప్పడం మర్చిపోయాను. 2 రోజుల నుంచి వస్తుంది. కానీ మళ్ళీ మనం తోముకోవాల్సిందే, సరిగ్గా తోమట్లేదు. అలాగే ఉంటారండి, ఎక్కడైనా అలాగే ఉంటారు. మా వాళ్ళకి చెప్తే ఏమన్నారంటే ఎక్కడైనా అంతే అలాగే ఉంది అన్నారు. అందుకని చెప్పేసి తను తోమేసి బయట తోముతుంది అనమాట. 500 రూపీస్ మాకు. అంటే నేను మా వారు ఇద్దరు పిల్లలు అని చెప్తే 500 రూపీస్ తీసుకుంటున్నది. తోమేసి అక్కడే పెట్టేస్తుంది అనమాట. నేను తీసుకొచ్చి మళ్ళీ ఒకసారి కడుగుతాను, తోమను. ఆల్రెడీ తోమిందే కదా, ఇంకొకసారి నీట్గా చేతితో కడుగుతాను అనమాట. లేదంటే ఎక్కడిది అక్కడే ఉండిపోతుంది, బాగా తోమట్లేదు. సో ఎక్కడైనా సరే అలాగే ఉన్నారంటండి. అందుకు మనం 2000 పెట్టినా కూడా అలాగే ఉన్నారండి. ఇప్పుడు నేను టిఫిన్లోకి బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి పాలు వేసానండి. బాగా పొంగుతుందండి కదా పాలు వేస్తే. పాలు, ఉప్పు, కారం, అంతే, పసుపు. 4 గుడ్లు అయితే కొట్టాను, నలుగురం కదా, 4 గుడ్లు. బాగా బీట్ చేసేసానండి. బీట్ చేసేసి ఇంకా నేనైతే స్టవ్ అయితే ఆన్ చేసేసి దోశల ప్యానం అయితే పెట్టాను. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు బ్రెడ్ ఆమ్లెట్, చాలా అంటే చాలా ఇష్టం. వాళ్ళ కోసమైనా తీసుకొస్తాను నేను. అంతే, కొంచెం ఆయిల్ వేసేసి, ఆయిల్ డబ్బా కూడా బుక్ చేశానండి. ఎందుకంటే ఇలా తీసినప్పుడల్లా పక్కకి ఏమైనా పడిపోతుందేమో అని. ఆయిల్ డబ్బా బాగుంది అది, ఎందుకంటే డీప్ ఆయిల్ పెట్టినప్పుడు కూజలాగా వస్తుంది, అది జగ్గులాగా. మామూలుగా దోశలు వేసినప్పుడు స్ప్రేలాగా అవుతుందన్నమాట. చూపిస్తాలే వచ్చిన తర్వాత, ఒక్కొక్కటి ఒక్కొక్క ఐటెం వస్తుంది. రోజు ఒక ఐటెం వస్తే వస్తుంది, కానీ అన్నీ చూపిస్తాను ఒకేసారి మీకు. ఎన్ని పడితే అన్ని వేసేస్తున్నానండి. మొత్తానికి 5 పడ్డాయి. 5 పెట్టేసి బాగా ఫ్రై అయిన తర్వాత తిప్పేస్తానమాట. మా పిల్లలకి ఫేవరెట్ బ్రెడ్ ఆమ్లెట్ అంటే, చాలా ఇష్టంగా తినే బ్రెడ్ ఆమ్లెట్ వీళ్ళకి. ఎక్కువ కూడా పెట్టనండి, ఎక్కువ పెడితే మళ్ళీ వాళ్ళకి అరగదు కదా మార్నింగ్ టైంలో. ఒకసారి అలాగే చిన్నోడు ఎల్కేజీలోనో నర్సరీలో ఉన్నప్పుడు బ్రెడ్ ఆమ్లెట్ 2-3 తినేసాడు బాగా ఇష్టమని. ఇంకా మోషన్ అంట, సడన్గా మోషన్ అయిపోయింది, లూజ్ మోషన్ అని ఫోన్ చేశారు. అప్పటి నుంచి నాకు భయం అనమాట, పెట్టను ఎక్కువ. కావాలంటే సండే మాటలు ఎంత తిన్నా పర్లేదు, ఇంట్లోనే ఉంటారు కదా. సండే కూడా కాదు, సాటర్డే మేము తినము. సండే హాలిడేస్లో అయితే పెడతాను, కానీ స్కూల్ టైంలో మాత్రం పెట్టనండి. ఇప్పటికీ పెద్ద బాబు మోషన్ అయ్యింది రండి స్కూల్కి అంటారు. అందుకు నేను బయటకు కూడా ఎక్కడికి వెళ్ళను. ఈయన అంటా ఉంటారు హాలిడే టైంలో, ఇక్కడికి ఎక్కడికైనా వెళ్ళేసి వస్తాం షాపింగ్కి కొంచెం దూరంలో. నేను ఎక్కడికి రాను, మళ్ళీ ఫోన్ వచ్చిందంటే ఇబ్బంది పడాలి. నేను ఒక డ్రెస్ పెడతాను, అయినా సరే ఫోన్ చేస్తారు ఆయమ్మలు, రండి బాబు మోషన్ అయ్యాడు, మోషన్ చేసుకున్నాడు రండి అంటారు. వాళ్ళు క్లీన్ చేయొచ్చు కదా, ఒకసారే కదా, మళ్ళీ మనం ఎక్కడున్నా రావాలి. ఇది వచ్చేసి ఫ్రై చేస్తున్నానండి, స్నాక్స్లోకి పెడదామని చెప్పేసి. ఇలాగా కొంచెం రోస్టెడ్ చేస్తే ఇష్టంగా తింటారు కదా. సో లోపల పెట్టడానికైతే ఏమీ లేదు, అన్నీ బుక్ చేసుకోవాలి మళ్ళీని. ఎలాగో ఇల్లు మారిపోతున్నాం కదా అని చెప్పేసి ఏమీ బుక్ చేయలేదన్నమాట. అంటే మనం చాక్లెట్ అని ఇదని ఏదో ఒకటి పెడతా ఉంటాం కదా, జామ్ అని, అదేమీ బుక్ చేయలేదండి.
అంతే, ఇంకా వంట పని అయిపోయినట్టే. ఇంకా పిల్లలైతే వెళ్ళిపోతున్నారు స్కూల్కి. వెళ్ళిపోయి ఆయన ప్రోగ్రెస్ రిపోర్ట్ తీసుకొచ్చారండి. ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇచ్చే టైం అనమాట. ఎంతెంత వచ్చినాయి ఏంటంటే మా వారు ఏం మాట్లాడలేదు, నాకు భయమేసింది తక్కువ మార్క్స్ వచ్చాయని. కానీ A1 వచ్చింది ఇద్దరికి, first class rank, A1 grade అంటే టాప్ అనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే మనం పనిలో పడి ఒక్కొక్కసారి పిల్లల్ని నెగ్లెక్ట్ చేస్తామేమో భయమేస్తూ ఉంటుంది నాకైతే. పిల్లల చదువులు ఎలా చదువుతారు, మనం పనిలో పడి మర్చిపోతామేమో అని. నేనైతే చాలా స్ట్రిక్ట్గానే ఉంటాను. మీరు చూస్తూ ఉంటారు కదా వీడియోస్లో, రాగానే ఏమైనా తినిపించేసి బట్టలు మార్పించి కింద మ్యాట్ వేసి కూర్చోపెట్టి చదివించిన తర్వాత బాగా సతాయిస్తారండి, చాలా ఎక్కువ సతాయిస్తారు. అయినా సరే ఏం చేస్తాం, ఇంకా ఓపికతో ఉండాలి. అందుకు నేను ఇంత సన్నగా ఉండటానికి మెయిన్ రీజన్ వచ్చేసి వీళ్ళతో వాగి వాగే ఇలా అయిపోయాను అనమాట. అయినా మార్క్స్ బాగా వస్తే హ్యాపీగా అనిపిస్తుంది కదా. A1 అయితే వచ్చింది ఇద్దరికి, ఎక్సలెంట్ అనమాట. అన్నిట్లో A1 A1 వచ్చింది ఇద్దరు పిల్లలకి A1. ఫైనల్లో A1 తెచ్చుకుంటే ఇద్దరికి సైకిల్ కొంటానని నేను ప్రామిస్ చేశానండి. ఎవరికైనా A1 రాకపోతే కొనని చెప్పాను అనమాట. ఇంకా మీరు మీరు షేరింగే చేసుకోవాలి. ఈ పెద్దోడికి A1 వచ్చినా చిన్నోడికి A1 వచ్చినా కూడా నేను సైకిల్ కొంటానని చెప్పానండి. చూద్దాం వాళ్ళు ఏం తెచ్చుకుంటారు. నేను కొట్టనండి పిల్లల్ని, చదవట్లేదని చెప్పి కొట్టను. నేను ఏదో ఒకటి ఆఫర్ ఇస్తానన్నమాట. ఆఫర్ అనేది ఖచ్చితంగా A1 వస్తే కొంటాను. అయితే సాయంత్రం మాటలు ఆకలి పిల్లలకంటే నేనేం చేశానంటే ఇంట్లో గోధుమ రవ్వ ఉంది, దాంతో స్వీట్ చేశాను. ఫస్ట్ ఉప్మాలాగా వండేసానండి. వాటర్ వేసాను, వాటర్ వేసి తర్వాత ఉప్మా రవ్వ వేసాను. గోధుమ రవ్వ, మామూలు ఈ బొంబాయి రవ్వ కాదు, గోధుమ రవ్వ వేసి ఉప్మాలాగా అయిపోయిన తర్వాత షుగర్ వేసాను అనమాట. కొంచెం షుగర్ అనేది గట్టి పాకం వచ్చే వరకు కలిపాను, ఎందుకంటే లడ్డూలా చేద్దామని. నెయ్యితో చేశానండి లడ్డూలాగా. మామూలుగా అయితే ఉప్మా చేయనా తింటారా అంటే వద్దని చెప్పారు. స్వీట్ చేయనా అంటే చేయమన్నారు. ఇలా లడ్డూలో చేస్తే తింటారేమో అనుకున్నాను నేను. జయదేవ్కి నచ్చింది, చిన్నోడికి నచ్చలేదు, కార్తిక్కి అస్సలు నచ్చలేదు. ఏంటమ్మా ఇలా ఉంది ఏంటమ్మా అని. ఇది లడ్డూరా, కలర్ వేసామనుకోండి మూతిచూరు లడ్డు అయిపోతుంది తెలుసా. ఈ మధ్యన ఇలాగే చేస్తున్నారు, దీంతోనూ ఈజీగా చేసేస్తున్నారు అనమాట. నాకైతే బాగా నచ్చింది. నెయ్యి వేశాను, డ్రై ఫ్రూట్స్ వేయలేదు, చిన్నోడు తినడు డ్రై ఫ్రూట్స్, మామూలుగా తింటాడు కానీ స్వీట్లో తినడు అనమాట. అందుకని వేయలేదు. అయినా సరే తినలేదు, మేమే తిన్నాం ఇదంతా కూడా. ఎన్ని లడ్డూలైనా దగ్గర దగ్గర ఒక 8 10 అయినాయండి బాగానే. చిన్న గ్లాసుడు అంతే, చిన్న గ్లాసు అంత చేసాను. ఇంత కష్టపడి చేస్తే తినలేదు, నాకే బాధ అనిపించింది. ఇంకా మా వారు వచ్చాక మా వారు కొన్ని, నేను కొన్ని, పెద్ద బాబు కొన్ని తినేసామన్నమాట. అసలు ముట్టుకోలేదు కూడా, చాలా వేడిగా ఉంది. చిన్న చిన్నగా కలిపేశాను.
ఇలా ఇంట్లో పనులతోనే సరిపోతుందండి మొత్తం రోజంతా కూడాని. అసలు ఆ మిషన్ ఎక్కట్లేదు, పని టైం పాస్ అవ్వట్లేదు అన్న ఫీలింగ్ కూడా ఏ మూలన రావట్లేదన్నమాట. ఏమనుకునేదాన్ని ఇదివరకు, స్టిచ్చింగ్ లేకపోతే నాకు బాగా బోర్ కొట్టేస్తుందేమో, ఏమైపోతానో అనుకున్నాను. కానీ ఏదో ఒక పని, పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసేసి అన్ని వీడియోస్ పోస్ట్ చేశానండి. ఏంటంటే మన ల్యాప్టాప్లు ఉన్నాయి కదా వీడియోస్, అవన్నీ కొన్ని వరకు ఎక్కించేసుకున్నాను అనమాట ఫోన్లోకి. అవన్నీ ఎడిటింగ్ చేసేసి వాయిస్ ఓవర్ ఇచ్చేసి ఇంకా వీడియోస్ పెట్టేశాను అనమాట. అలా టైం పాస్ అయిపోతుంది. చాలా వీడియోస్ ఉన్నాయి, అన్నీ కటింగ్ చేసేదాన్ని. కటింగ్ చేసేసి అన్నీ కూడా నేను కెమెరాలోకి పంపించేసేదాన్ని అనమాట, ల్యాప్టాప్లోకి, కెమెరా నుంచి ల్యాప్టాప్లోకి. అప్పట్లో బాగా కుట్టేదాన్ని బ్లౌజులు. ఇంకా రోజులు గడిచే కొద్దీ మనం కూడా ఏజ్ అయిపోతుంది కదా, వచ్చే ఏజ్ కాదు కదా, పోయే ఏజే కాబట్టి ఇంకా ఏజ్ ఎక్కువ అయిపోయేసరికి కుట్టలేకపోతున్నాను. పైగా మనకి స్టిచ్చింగ్ ఛానల్ కూడా వీడియోస్ కూడా ఎక్కువ పెట్టాల్సి వస్తుంది ఈ మధ్యన. రీచ్ ఎక్కువ రావట్లేదు అనమాట. రీచ్ ఎక్కువ రాకపోవడం వల్ల వీడియోస్ ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. అలాగే కొంచెం అలసిపోతున్నాను, అందుకని స్టిచ్చింగ్ కూడా తగ్గించేశాను. అయినా స్టిచ్చింగ్ చేస్తే వెంటబడుతున్నారండి, ఎప్పుడు ఇస్తావు, ఎప్పుడు ఇస్తావు, ఎప్పుడు ఇస్తావు అని అదే అనమాట. ప్రశాంతత ఉండట్లేదు ఎక్కడ. మా వారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, డబ్బు ఉంటే సరిపోదు, సుఖపడి యోగం కూడా ఉండాలని. కాబట్టి మనకి వీలు ఎంతవరకు కావాలో డబ్బులు అంతవరకే సంపాదించుకోవాలండి. ఆ తర్వాత కొంచెమైనా సుఖం ఉండాలి మనిషికి అనిపించింది నాకైతే. అందుకనే పండగలు వస్తే సుఖం ఉండట్లేదని చెప్పేసి చాలా మటుకు తగ్గించేసాను. అందరింట్లో పండగలే, నా బ్లౌజ్ ఇవి, నా బ్లౌజ్, నా ఇంట్లో పండగ ఉండట్లేదు. అసలు డబ్బులు వస్తున్నాయి ఇప్పుడు నాకు, స్టిచ్చింగ్ మీద వస్తున్నాయి, యూట్యూబ్ మీద ఎంతో కొంత వస్తున్నాయి కదా. అందుకని చెప్పేసి స్టిచ్చింగ్ తగ్గించేసి కొంచెమైనా ఇట్లా రెస్ట్ లాగా తీసుకుని పిల్లలతో స్పెండ్ చేద్దామని చెప్పేసి నేను ఇంకా స్టిచ్చింగ్ కొంచెం తగ్గించేశాను. అయితే ముందు రోజు ఇంకా మా వాడు చూడండి వచ్చేసాడు అప్పుడే, కెమెరా ఆన్ చేశానని చెప్పేసి యాక్షన్ చేస్తున్నాడు అంతా. అయితే మార్నింగ్ వంకాయ కర్రీ చేశానండి, ఆల్రెడీ వీడియోలో చెప్పాను. అయితే కొంచెం ఉందన్నమాట, నేను క్యారెట్లు ఎక్కువే కట్ చేశాను. చిన్నోడు కొంచెం కొంచెం తీసుకెళ్ళిపోతున్నాడు, పోన్లే ఏదో ఒక రకంగా తింటున్నాడులే అని హ్యాపీగా ఫీల్ అయ్యాను. అయితే వంకాయ కర్రీలో గ్రేవీ ఉందండి కొంచెం. ఈ గ్రేవీ అనేది కొంచెం వాటర్ వేసేసి కొద్దిగా వేడి చేసామనుకోండి, బిర్యానీ గ్రేవీలాగా అయిపోతుంది అనమాట. కొద్దిగా నీళ్ళు వేసి పలచగా చేస్తే బాగుంది కర్రీ. నేను ఆల్రెడీ ముందు వీడియో చెప్పాను వంకాయ కర్రీ. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయండి, ఎక్కువ మసాలా ఉండదు, పిల్లలు ఇష్టంగా తింటారు. కొంచెం వాటర్ వేసేసి మరిగించాను అనమాట. ఇలాగ అన్నంలో తింటే మళ్ళీ పొద్దున అన్నంలోనే తిన్నారు కదా, ఇప్పుడు కూడా అన్నంలో తింటే ఇష్టంగా తినరని చెప్పేసి కొంచెం లైట్గా వెజిటేబుల్ వేసి పలావ్ టైప్, పలావ్ అంటారా, బగారా రైస్ టైప్లో చేశానమాట. ఈ టేస్ట్ ఎలా వచ్చిందంటే, మా ఇంటి దగ్గర పాత ఇంటి దగ్గర అన్నదానం చేస్తారండి ప్రతి సంవత్సరము. దీనికి మనకి వినాయక చవితికి చేస్తారనమాట. ఆ టేస్ట్ వచ్చిందండి. అంత సింపుల్గా అంత టేస్టీగా ఉందనమాట. నెయ్యి వేసాను, ఉల్లిపాయలు వేసాను, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు. ఇంకా తర్వాత వచ్చేసి నాకు డీప్ ఫ్రిడ్జ్లో బఠానీలు ఉన్న సంగతి మర్చిపోయాను, లేదంటే అది వేసేసేదాన్ని, గుర్తులేదు. క్యారెట్ వేశాను. తర్వాత ఒక్క ఆలు కట్ చేసి వేశాను. నార్మల్గా సింపుల్గా బగారా రైస్ చేశాను అనమాట. ఆ కర్రీకి కాంబినేషన్ బాగుంటుంది, మళ్ళీ అన్నమే అంటే తినరని, కానీ చాలా బాగుందండి. నాకైతే ఆ టేస్ట్ గుర్తొచ్చింది. దీంట్లో సాంబార్ వేసుకుని తిన్నా, పప్పు వేసుకుని తిన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. కొత్తిమీర పుదీనా వేసేసాను, కొంచెం ఎక్కువ వేసాను. బగారా రైస్లో కొత్తిమీర పుదీనా ఎక్కువ వేస్తారు కదా. బాగా ఫ్రై చేసేసానండి. బాగా ఫ్రై చేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ లైట్గా వేసాను, మరి ఎక్కువ వేయలేదు. జస్ట్ ఒక ముక్క అల్లము, ఒక ముక్క వెల్లుల్లిపాయ ఇలాగ ఇలా దంచేసి 2-3 సార్లు వేసాను అనమాట. నెయ్యి ఎక్కువ వేసుకుంటే ఎలాంటి రెసిపీ అయినా టేస్ట్ బాగుంటుంది అనమాట. అది కూడా బిర్యానీ అయితే ఇంకా బాగుంటుంది. లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇష్టంగా తిన్నారు పిల్లలు అయితే, కర్రీ కూడా ముట్టుకోలేదండి. అమ్మ ఇదే బాగుంది, వేడి వేడిగా ఉన్నప్పుడే పెట్టేశాను అనమాట. ఇదే బాగుందమ్మా, ఇదే బాగుందని తిన్నారండి ఇష్టంగానే. నాకు ఈ మధ్యన కుకింగ్ వీడియోస్ మీద బాగా ఇంట్రెస్ట్ పెరిగిపోతుంది తెలుసా. ఎందుకంటే చూసేటప్పుడు నాకే ఎంతో నీట్గా కనిపిస్తుంది. నిజం చెప్పాలంటే నీట్గా కనిపిస్తే కదా ఎవరికైనా బాగుండేది. కానీ ఏం చేస్తాం, ఇదివరకు కుదరలేదు, ఇప్పుడు కుదిరింది. ఇది స్టీల్ గిన్నె అండి, చూసారా అడుగంటేస్తుంది, మాడిపోతుంది. మనం ఎంత దలసరిగా కొన్నా దీని గుణం అయితే మారదండి. చెప్తున్నాను కదా, మాడిపోయే గుణం అయితే ఉంటుంది. ఇంకైతే నేనైతే కొంచెం లైట్గా చెక్క, మొగ్గ, లవంగం అవన్నీ కూడా జస్ట్ ఒక్కొక్కటే వేశాను. పొడుగంటి మరాఠీ మొగ్గలు తెచ్చుకున్నానండి ఊరి నుంచి, తెచ్చుకున్నాను అనమాట. అంటే బాగా గుర్తొచ్చింది నాకు అప్పట్లో చిన్నప్పుడు ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు పెళ్ళిళ్ళకి మరాఠీ మొగ్గలు కనిపించాయి. ఊర్లో బిర్యానీ చాలా బాగుంటుంది, ఆంధ్ర సైడ్ పెళ్ళిళ్ళు పెట్టే బిర్యానీ నాకు చాలా ఇష్టం. నాకు బాస్మతి రైస్తో చేసిన బిర్యానీ కన్నా నార్మల్ రైస్తో చేసిన బిర్యానీ అంటే చాలా ఇష్టం అండి. కడుపు నిండా తిన్నా కూడా ఏం అనిపించదు. అదేంటో మరి బాస్మతి రైస్తో తింటే అంత ఎక్కువ తినలేం, అదే నార్మల్ రైస్తో తింటే చాలా బాగా తినాలనిపిస్తుంది. నేను నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. దమ్ బిర్యానీ చేస్తే మాత్రం బాస్మతి రైస్తో చేస్తాను అనమాట. కొంచెం రెస్టారెంట్ ఫీలింగ్ రావాలి కదా అందుకుని. అయితే 1.5 గ్లాస్ అయితే తీసుకున్నానండి, 3 గ్లాసులు నీళ్ళు వేసాను. ఇంకా సగం వరకు ఉడికిన తర్వాత సిమ్లో పెట్టేశాను అనమాట, దమ్ పెట్టేశాను. చాలా బాగా ఉడికింది, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తిన్నారు. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళు తింటేనే కదా మనకు కూడా హ్యాపీగా అనిపించేది. పెద్ద పెద్దగా వెరైటీస్ ఏం రావు కానీ ఉన్న వెరైటీసే కొంచెం చక్కగా చేస్తానన్నమాట. సగం ఉడికింది కదా, సిమ్లో పెట్టేసి మూత పెట్టేశానండి. తర్వాత ఓపెన్ చేసి చూస్తే వేడి వేడిగా రెడీ అయిపోయింది. పిల్లలు కూడా తినేసి పడుకున్నారండి. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.